కడమూరు గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యాలయం దగ్గర ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అందిస్తున్న ఆరు గ్యారెంటీలను సంబంధిత అప్లికేషన్లను పరిశీలించిన మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి మరియు మండల నాయకులు గ్రామ యువకులు మహిళలు పెద్ద ఎత్తున రాసిచ్చేవాళ్ళు ఉన్నారు మీకు నాట్ సర్టిఫికేషన్ తీసుకునే ఆఫీసర్లు ఉన్నారు మీరు ఓపిక మీద ఈ ఒక్క రోజు ఓపిక మీద మీ అప్లికేషన్ ఫామ్ లో ఏమేమి మీకు కావాలో అవన్నీ ట్రిక్ మార్క్ చేసి సార్ వరకు ఇచ్చి దానికి ఇస్తారు ఆ రసీదు ఇచ్చి మీకు ఇస్తారు మీరు ఆ రసీదు జాగ్రత్తగా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది మరీ ముఖ్యంగా మీ గ్రామంలో ఉన్నటువంటి ముఖ్యంగా కూపన్ కార్డు లేవు చాలా మటుకు కూపన్ కార్డు దీంట్లో ఆప్షన్ లేదు దానికి సపరేట్ దరఖాస్తు తీసుకోవాలని ఇల్లు కావాలన్నా ఇవన్నీ అన్ని కార్యక్రమాన్ని సమకూర్చి మేము మొదలు ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో అవసరం ప్రతి ఉంది నేను గ్రామంలో ముఖ్య కోరుతా ఉన్నా కాంగ్రెస్ కోరుతా ఉన్నా యువకులతో కోరుతా దయచేసి ఈ ఊర్లో ఉన్న పేదవాడు వానికి భూమి లెక్కను కూలి రాకను పడ లెక్కను చేసుకోలేకను బతకడానికి ఎక్కడ హైదరాబాద్ కో బాంబే కో ఇంకెక్కడ పోయి ఉంటే వాళ్ళ అడ్రస్ కూడా ఆధార్ కార్డు మీ మీరు ఫోన్ లో తీసుకొని ఆ నింపి మీ ఊరు కూడా మీరు చేయాల్సిన అవసరం ఉంది అని మీ తెలియజేస్తా ఉన్నా దయచేసి ఇది పేదోళ్ళ కోసం ఇది ఎక్కడ మొక్కలు నుంచి పెట్టేది లేదు వీళ్ళు మావాడు వీనికి ఇయ్యాలి వీళ్ళు మావాడు కాదు వీనికి ఇవ్వకూడదు లేదు ఖచ్చితంగా విడతల వారికి వచ్చే ప్రతి లబ్ధిని కూడా

మీ పరిచయం ఉండలు మీ ఇంటి పదవులు మీ చుట్టాలు లేదా మీకు తెలిసిన వాళ్ళు ఊహించి పెట్టి పోయిన కూడా వాళ్ళని కూడా ఆధార్ కార్డు సెల్ ఫోన్ లో పెట్టించుకొని వాళ్ళకు కూడా ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి టెంట్ ఉంది నీళ్లు ఉన్నాయి డాక్టర్ సిస్టర్ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి మీరు చేయాల్సిన తెలియతే మీకు ఏం కావాలో రాసి ఇవ్వాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నా కాబట్టి ఇటువంటి ప్రభుత్వం దగ్గర పోవాలి లేకపోతే నేను మీరు మేము సర్పంచానికి పోవాలి జట్టిస్తానికి పోవాలి ఎంపీ దానికి పోవాలి లేకుంటే నాతో ఎమ్మెల్యే దానికి మతానికి రావాలి లేకుంటే మినిస్టర్ దానికి పోవాలి ఎక్కడో పెట్టుకోండి కదా ఇవన్నీ కాకుండా ప్రభుత్వమే దిగి వచ్చింది మీ ఊరికన్న విషయాన్ని మర్చిపోద్దని తెలియజేస్తా ఉన్నా ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకున్నప్పుడే మేము తృప్తి పడతాం ఇంతమంది వచ్చిన వచ్చి ఎందుకు పనిచేస్తా ఉన్నామంటే ఈ రోజు ఈ గ్రామంలో ఏ పేదోడు కూడా మిగిలిపోరాదు ప్రతి ఒక్క పేదోడికి ఈ లబ్ధి చేకూరాలా ఈ పనులు చేకూరాలని ఆలోచన ముందుకు వచ్చిన కాబట్టి దీన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా ప్రతి ఒక్క వ్యక్తికి ప్రతి ఒక్క అమ్మకు చెల్లికండ్ర కూడా సద్వినియోగపరచుకోవాలని తెలియజేసుకుంటూ టైం అయిపోతే కూడా తీసుకుంటారు ఆరు తారీఖు వరకు రెండు రోజులు తీసుకుంటారు ఆ తర్వాత కూడా సెక్రటరీ గవర్నమెంట్ సెక్రటరీ గారు ఈరోజు మేడం దగ్గర ఫామ్ ఉంటాయి సార్ ఎన్ని హౌస్ హోల్డ్స్ ఉన్నాయి సార్ ఇక్కడ మీరు మాత్రం హౌస్ హోల్డ్స్ ఎన్ని మన అప్లికేషన్స్ ఎన్ని ఎన్ని ఇచ్చినాం మేము ఎంటీ ఎన్ని ఇచ్చినాం ఇంకెన్ని ఉన్నాయి మన దగ్గర మీరెవ్వరు కూడా దరఖాస్తు కూడా కొనుక్కోవద్దు నేను ఆడ చూస్తున్నా తొందరగా రాసిస్తే తొందరగా ఇస్తే

ఆరు ఈ రోజు ఏంటి ఆరు తారీఖు వరకు ఏంటి ఆ తర్వాత కూడా మీ సెక్రటరీ మేడం దగ్గర దరఖాస్తు ఫార్లు ఉంటాయి నింపుకోవడానికి కాబట్టి ఎవరు కూడా దీనిలో ఎన్టీ పోరాదు బీజండి రాజకీయాలు పక్క పెట్టండి కొట్టడాల్సింది అంటే బీద కంప్తులు కొట్టాడాలి మన కనుగోలు గ్రామంలో ఉన్నటువంటి ఇల్లు లేనాలని కోసం కొట్టాడాలి వర్గం వేసుకున్న కోసం కొట్టాడాలి పెగులు వేసుకున్న కోసం కొట్టాడాలి రేగులు వేసుకున్న కోసం కొట్టాలి వారికి పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేసుకోవాలి కాబట్టి మీ కూడా ఈ కోరుకుంటూ ఇంత పెద్ద ఎత్తున మీరందరి ప్రేమతో అభిమానంతో నన్ను మీ మేమందరం మాట్లాడే అవకాశం కలిగించినందుకు మీ అందరికీ అభిజుత్ అందరికీ తెలియజేస్తా ఉన్నా మీ అందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నా జై హింద్